ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగస్వామ్యం కావాలి అని, అప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించినట్లు అవుతుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు జీజీహెచ్లో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని సీఎం ప్రారంభించారు. 100 కోట్ల రూపాయల విరాళాలతో నిర్మించిన కానూరి జింకానాలో మాతా శిశు సంరక్షణ కేంద్రం ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రితో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి సత్యకుమార్ యాదవ్, కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. చంద్రబాబు మాట్లాడుతూ కాలేజీ పూర్వ విద్యార్థులు 100 కోట్ల రూపాయలు, ప్రభుత్వం తరపున మోడర్న్ హెల్త్ సెంటర్లో ఎక్విప్మెంట్, ఫర్నిచర్ నిమిత్తం 27 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. మాతా శిశు ఆరోగ్య కేంద్రం 2,69,245 చదరపు అడుగుల విస్తీర్ణంలో 5 అంతస్తులు, 600 బెడ్లతో అత్యాధునిక నిర్మాణం చేపట్టారని తెలిపారు. దీనివల్ల శిశువులకు మెరుగైన, నాణ్యమైన చికిత్స అందుతుంది అని చంద్రబాబు తెలిపారు.
ఇప్పుడే సత్య మా మంత్రి గారు ఒక మాట అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండే డాక్టర్లు ఇక్కడ చదువుకొని అమెరికాకి వెళ్ళారు. నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు. నేను 1995లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్ఆర్ఐస్ అంతా చదువుకొని అమెరికాకి వెళ్ళిపోతున్నారు, బ్రెయిన్ డ్రైన్ అవుతా ఉంది, మీరు ఏమంటారని అడిగారు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, to start with brain drain అనుకుంటున్నాం, రేపు రాబోయే రోజుల్లో బ్రెయిన్ గెయిన్ అవుతుందని చెప్పి అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి అపోలో హాస్పిటల్ పెట్టాడు. ఈరోజు మిమ్మల్ని చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. నాట్కో కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఒకసారి 17-19 45 కోట్లు ఖర్చు పెట్టారు, 26లో ఒక 18 కోట్లు ఖర్చు పెట్టారు. అదే మరి ఇంకొక పక్కన క్యాన్సర్ మెయింటెనెన్స్కి ఒక 12 కోట్లు ఖర్చు పెట్టారు. ఇటీవల వేరియస్ డిపార్ట్మెంట్స్ దీనికోసం ఒక 12 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే దగ్గర దగ్గర ఒక సింగిల్ కంపెనీ కింద ఒక 89 కోట్లు దగ్గర దగ్గర ఖర్చు పెట్టారు. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇక్కడుండే దీని ప్రకారం. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి చూస్తే మీరు ఇచ్చిన స్ఫూర్తి కానీ మిగిలిన వాళ్ళు కానీ ఇక్కడ గుంటూరులో కూడా మిలినియం బ్లాక్ ఎక్స్టెన్షన్ 16 కోట్లు ఖర్చు పెట్టారు. విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ యూనివర్సిటీ కాలేజీకి సెంట్రల్ బ్లాక్ 60 కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళు ఖర్చు పెట్టారు. కాకినాడ హాస్పిటల్ ఒక 40 కోట్లు ఖర్చు పెడుతున్నారు. కర్నూలు మెడికల్ కాలేజీకి ఒక 25 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే ఇప్పుడిప్పుడే చైతన్యం పెరిగింది.